జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒకటి దాదాపు 13-14 సంవత్సరాల నుండి నోటికి ఏది వస్తే ఆ విమర్శ చేసుకుంటూ వచ్చాం. విమర్శ కాదు, ఏ విధంగా బుద్ధి పుడితే ఆ విధంగా విషం కక్కుతూ వచ్చాం. ఎన్ని అబండాలైనా ఎన్ని బండలైనా వేసుకుంటూ వచ్చాం. వాళ్ళు ఏం చేశారులే చూస్తూ ఉన్నారు. ఎందుకు రోజు జగన్ను మట్టిలో కలిపేయాలి, శాశ్వతంగా కాంక్రీట్ వేసేయాలి, లేకుండా చేయాలి అని ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నా వాళ్ళు ఉలుకు పలుకు లేకుండా ఉన్నారుగా. అందుకని చెప్పి ఇంకో పెద్ద బండని ఎత్తిన పడేద్దామని చంద్రబాబు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి తిరుపతి లడ్డూలకు సంబంధించి చాలా జుగుప్సాకరమైన కమెంట్ చేశారు. ఏమి ఈ స్థాయిలో ఇరుక్కుపోతా పీకల్లోతులు అని చెప్పి ఆయన అనుకుని ఉన్నాడు. పీకల్లోతులు ఇరుక్కుపోయారు. ఏమో అంత ఈజీ కాదు బయటపడడం. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టులో పిటిషన్ వేసింది, సిట్టింగ్ జడ్జితో విచారణ లేదా సిబిఐ విచారణ అడుగుతూ ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నేరుగా కేంద్ర హోంశాఖకి లేఖ రాశారు, సిబిఐ విచారణ వాళ్ళు కోరుతున్నారు. విశ్వ హిందూ పరిషత్ విహెచ్పి చంద్రబాబు వ్యాఖ్యల మీద తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన వాళ్ళు సిబిఐ విచారణ కావాలంటున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రికి, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి లేఖ రాస్తానని చెప్పారు. దీని మీద సిబిఐ విచారణ కావాలి అని చెప్పి అంటూ ఉన్నారు. మరొక వైపు ఈ నెయ్యి సరఫరా చేసిన వాళ్ళు కూడా, ఆ సంస్థ కూడా వాళ్ళు ఎటువంటి ఇబ్బంది ఇందులో ఏమంటారు, ఏం కాంప్లికేషన్స్ లేవు, ఏం కల్తీ లేవు, కావాలంటే రిపోర్ట్లు చూడని చెప్పి టీటీడీకి రిపోర్ట్లు పంపించాం, వాళ్ళ రిప్లై కోసం వేచి చూస్తూ ఉన్నాం, మా సంస్థ పరువును దెబ్బతీసే విధంగా వీళ్ళు విమర్శలు చేశారు, సో మేము లీగల్ చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళు. అండ్ జూలై 12న శాంపుల్ తీసుకొని 17న పంపించి 23 వస్తే మరి అప్పుడు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు? 2 నెలలు ఏం చేశారు? నీ రాజకీయ అవసరాల కోసం ఇప్పుడు దేవుణ్ణి లాగుతున్నావా అని చాలామంది చంద్రబాబు మీద విమర్శలు ఎక్కువ పెడుతూ ఉన్నారు. ఏ విధంగా చూసుకున్నా చంద్రబాబు నాయుడు గారు అయితే పీకల్లోతులో కూరుకుపోయారు. ఎట్లా తప్పించుకుంటారు? నోటికి ఏది వస్తే అది మాట్లాడేద్దాంలే అని. వీళ్ళు వదిలిపెట్టకూడదు ఇటు సైడ్ వాళ్ళు ఎవరూ కూడా. నోటికి ఏది వస్తే అది మాట్లాడి, తప్పుడు రిపోర్ట్లు, తప్పుడు నివేదికలు, సంబంధం లేకుండా ఏదంటే అది మాట్లాడేసి, ఏదో 4 పత్రికలు ఉన్నాయి, నలుగురు పనికిమాలను కూర్చోబెట్టుకుని ఏదంటే అది మాట్లాడిపిద్దాం అని చెప్పి అంటే కుదురుతుందా? ఇప్పుడు అధికారంలో ఉన్నారు రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ, అదే కూటమి ఉంది, సిబిఐతో విచారణ జరిపించి తీరాలి. హైకోర్టులో పిటిషన్ వేశారు, వాళ్ళు ఏం చెబుతారో చూడాలి. హైకోర్టు కూడా ఎటువైపు చూసినా అంత ఈజీగా తప్పించుకునే పరిస్థితి ఉండదు. మోరోవర్ ఎవరైతే తీవ్రమైన విషయాన్ని చెమ్మించుకున్నారో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అధ్యక్షులు కూడా దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టకూడదు. వదిలిపెట్టేటట్లు కూడా వాళ్ళు ఏమీ కనిపించట్లేదు కూడా.